హలో, నేను మిస్సెస్ రావు. మీరు ఒంటరిగా ఉన్నారా? బోరు కొడుతుందా? ఆంటీతోటి చాటింగ్ చేయాలా? అమ్మాయితో చాటింగ్ చేయాలా? మీకు ఎవరు కావాలంటే వాళ్ళతోటి చాటింగ్ చేసే అవకాశం కల్పిస్తాం. మీరు సింపుల్ ఈ యాప్లో జాయిన్ అవ్వండి. ఇది ఆల్మోస్ట్ సోషల్ మీడియాలో పబ్లిసిటీ వినిపించేది. ఒక్కసారి మీరు ఆ యాప్లో మీరు లాగిన్ అయ్యి మీరు అక్కడ చాటింగ్ మొదలు పెట్టారని అంటే డేటింగ్ వరకు తీసుకెళ్తారు. ఆ డేటింగ్లో కూడా చాలా రకాలు ఉంటాయట. ఫ్రెండ్షిప్కి ఒక రకమైన డేటింగు, లవ్షిప్కి ఒక రకమైన డేటింగు, ఇలా రకరకాల డేటింగ్స్ తోటి శృంగారాన్ని వలకబోస్తూ అవతల వైపు నుంచి మిమ్మల్ని క్యాచ్ చేస్తారు. ఆ తర్వాత నుంచి వాళ్ళు సినిమా చూపించడం మొదలు పెడతారు మీకు. దాంతో కొందరేమో వాళ్ళ వలపుకి పడిపోయి, మరికొందరేమో వాళ్ళ బ్లాక్మెయిల్కి లోబడి, ఇంకొందరేమో వాళ్ళ బలహీనతతో ఆ యాప్లతో వెంటబడుతూ ఉంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కేవలం కాస్మోపాలిటన్ సిటీస్లోనే కాదు, టైర్ 2 సిటీస్లో ఈ డేటింగ్ యాప్లకు సంబంధించి గందరగోళం రేకెత్తుంది. ప్రత్యేకించి యువత ఈ డేటింగ్ యాప్ల మోజులో పడిపోయి డబ్బులకు డబ్బులు, సమయానికి సమయం, వయస్సుకు వయస్సు, శక్తికి శక్తి అన్నీ కోల్పోతున్నారు. మరి ఈ డేటింగ్ యాప్లు అని చెప్పేసి ఏ విధంగా యువతను దోచుకుంటున్నారు? అసలు ఈ పోలీస్ కేసులు కూడా అనేక నమోదవుతున్నాయి. ఎన్ని పోలీస్ కేసులు నమోదైనప్పటికీ కూడా యాప్ల హోరు మాత్రం తగ్గట్లేదు, డేటింగ్ యాప్ల హోరు. సో కాబట్టి కొంతమంది ఆధ్యాత్మికవేత్తలు కూడా చెప్తుంటారు, ఈ ప్రపంచంలో ఈ సృష్టిలో రెండే రెండు అంట, ఒకటి మనీ, రెండు షీ. ఈ రెండు పక్కదోవ పట్టేస్తాయంట మనుషుల్ని. ఆ రెండింటితో జాగ్రత్తగా ఉండాలి అంటారు. కానీ ఈ డేటింగ్ యాప్లు అలా ఆకర్షిస్తున్నాయి యువతని. ఆకర్షిస్తూ చివరికి తీసుకెళ్ళి నైరాశ్యంలోకి, విరక్తి కలిగించేలాగా, కొంతమంది ఆత్మహత్య చేసుకోలేక ప్రేరేపిస్తూ ఉన్నాయి. వీటిని నియంత్రించేటువంటి వాళ్ళు కనిపించట్లేదు. అక్కడక్కడ కొన్ని నియంత్రించినప్పటికి కూడా కోకొల్లలు పుట్టగొడుగుల్లాగా ఉన్నాయి డేటింగ్ యాప్లు. సో వాళ్ళల్లో ఇరుక్కుపోతున్నారు. పోలీసులు కూడా తలపట్టుకుంటున్నారు, వీటి బారి నుంచి ఏ విధంగా యువతని బయటికి తీసుకురావాలి అని. వ్యసనం, అదొక వ్యసనంగా మారింది యువతకి. అత్యంత విలువైనటువంటి సమయాన్ని కోల్పోతున్నారు.
టైం is gold అంటారు. అన్నిటికంటే విలువైనది టైం, గోల్డ్, బంగారం లాంటిది. కానీ ఆ సమయాన్ని డేటింగ్కి చాలామంది యువత వెచ్చిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతుంది. నేను అది చదివి వినిపిస్తాను. పోలీసులు వద్దకి ఈ డేటింగ్ యాప్ల వ్యవహారం వెళ్ళినప్పటికి కూడా వాటిని నియంత్రించలేని పరిస్థితి. పైగా వీటికి ప్రమోట్ చేస్తున్నారు కొంతమంది సెలబ్రిటీస్. ఇది ఒక కొత్త ఒరవడి. సెలబ్రిటీసే ఈ డేటింగ్కి సంబంధించిన యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన న్యూస్ చూద్దాం. ఇది టైర్ 2లో చూద్దాం. డేంజర్ డేటింగ్. ఇక్కడ చూడండి, Vijayawada నగరంలో ఉపాధి కోసం వచ్చిన కోనసీమ జిల్లా యువతిని కిలారు నాగతేజ అనే వ్యక్తి మోసం చేశాడు. లవ్లీ డేటింగ్ యాప్ ద్వారా ఆమెతో స్నేహం చేసి నగరంలోని ఓ హోటల్కి తీసుకెళ్లి కత్తితో బెదిరించి ఆమె ఒంటిపై ఉన్న బంగారు ఆభరణాలు దోచుకుని పరారయ్యాడు. ఈ ఏడాది ఏప్రిల్ 22న జరిగిన ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ చూడండి, డేటింగ్ యాప్ బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుందని సైబర్ విభాగం పోలీసులు తెలిపారు. వ్యక్తిగత మర్యాదలకు సంబంధించిన నేరం కావడంతో పోలీసులు పూర్తి వివరాలను బహిర్గతం చేయలేకపోతున్నారు. గత ఏడాదిలో ఎన్టీఆర్ జిల్లాలో 250 మంది dating apps వల్ల ఆర్థికంగా నష్టపోయారు. Vijayawada నగరంలో 13 పోలీస్ స్టేషన్ పరిధిలో అత్యధిక మంది బాధితులు ఉన్నారు. కృష్ణా జిల్లాలోని పెనమలూరు, గుడివాడ, పామర్రు, గన్నవరం, మచిలీపట్నం ప్రాంతాల్లో 100 మందికి పైగా బాధితులు ఉన్నట్లు తెలుస్తుంది. అంటే కొన్ని స్టేషన్ల దాకా వస్తాయి, స్టేషన్ల దాకా రానివి చాలా ఉంటాయి. ఎందుకనంటే ఇదంతా పర్సనల్ విషయాలు కాబట్టి. ఆన్లైన్ వేదికగా apps విశృంఖలం. ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో డేటింగ్ యాప్ ఆర్థిక, శారీరక దోపిడీకి దోహదపడుతున్నాయని తాజా ఘటనలు స్పష్టం చేస్తున్నాయి. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబైలో సాఫ్ట్వేర్ కంపెనీలు అధికంగా ఉండటంతో ఈ యాప్ నిర్వాహకులు రహస్యంగా కంపెనీలను నడుపుతున్నారు. ఫిర్యాదుల ఆధారంగా జాతీయ, స్థానిక సైబర్ క్రైమ్ విభాగాలు కేసులు నమోదు చేస్తున్నాయి. కేసు నమోదైన వెంటనే యాప్ నిర్వాహకులు ప్రోగ్రామింగ్ మార్చి పేరులో ఒక అక్షరం జోడించడం లేదా తొలగించడం ద్వారా 24 గంటల కొత్త యాప్ను సిద్ధం చేస్తున్నారు. ఇది టెక్నిక్. ఒకవేళ పోలీసులు గమనించినప్పటికీ కూడా ఆ యాప్లో ఒక అక్షరం మార్చేసి మళ్ళీ 24 గంటల కొత్త యాప్ను సిద్ధం చేస్తున్నారు. సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్న ప్రాంతాల్లో వందల సంఖ్యలో dating apps పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తున్నాయి. సాఫ్ట్వేర్ కంపెనీల మధ్య పోటీ. 50,000 నుంచి లక్షలోపు ప్రోగ్రామింగ్ కోడింగ్తో యాప్ రెడీ అయిపోవడమే దీనికి కారణమని తెలుస్తుంది. సో 50,000 నుంచి లక్ష ఉంటే చాలు, మనం కూడా ఒక యాప్, డేటింగ్ యాప్ క్రియేట్ చేసుకొని మొత్తం ఈ వ్యవహారాన్ని నడపచ్చు అనమాట వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం. సోషల్ మీడియా అల్గారిథంలు వీడియో ఫోటోలపై వినియోగదారుల శ్రద్ధ, మనస్తత్వాన్ని అంచనా వేసి డేటింగ్ యాప్ యాడ్స్ను చూపిస్తాయి. యాప్ డౌన్లోడ్ అయ్యే వరకు ఈ యాడ్స్ పదే పదే కనిపిస్తాయి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ఈ apps విస్తృత ప్రచారం చేస్తున్నాయి. మధ్య వయసు వృద్ధులే టార్గెట్. మధ్య వయస్కులు, వృద్ధులే ఎక్కువగా ఈ యాప్స్కు బాధితులు అవుతున్నారని సైబర్ పోలీసులు తెలిపారు. ఆస్తులు, సొమ్ములు ఉన్న 50 ఏళ్లు పైబడిన వారిని లక్ష్యంగా చేసుకుంటున్నారు. నగరాలు, పట్టణాల్లో కాల్ సెంటర్ల ద్వారా యువతి యువకులు ట్రాన్స్జెండర్ల ఫోటోలను బ్లర్ చేసి వారి వయసు, వృత్తిని ప్రదర్శిస్తూ ఆకర్షిస్తున్నారు. వాయిస్, వీడియో, టెక్స్ట్, గ్రూప్ చాటింగ్లకు రేట్లు నిర్ణయించి డబ్బులు గుంజుతున్నారు. వీడియో చాటింగ్లో న్యూడ్ వీడియో రికార్డుల ద్వారా హానీ ట్రాప్స్కు పాల్పడుతున్న ఉదంతాలు వెలుగులోకి వస్తున్నాయి. కొన్ని dating apps Tinder, Bumble, Hinge, OkCupid, Icely, Happn, Kyak Quack, Truly Madly, ఊప్లస్, toss toss, భూ, Mingle, Dilmil, Arike, Seeking, Luxy Celebs, Date Asia, NDC Adult, Mizhi, Secret Chat, Cupid, Meet, Neeto, Anni, Jalebi, Nene, Scruff, Reddit, Flutter, Romeo, Hot Girl, ఇలా రకరకాల పేర్లతోటి ఈ డేటింగ్ పేర్లు అనమాట. ఇవన్నీ ఈ పేర్లతోటి మోసం చేస్తున్నారు. 26న నిందితుడు నాగరాజును అరెస్ట్ చేశారు. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో లెక్కల ప్రకారం 2023-24లో dating apps ద్వారా 61,000 కోట్ల దోపిడీ జరిగింది. అబ్బా, 61,000 కోట్ల దోపిడీ జరిగిందంటే ఈ apps ద్వారా. గత ఏడాది dating apps విస్తృతమైన నేపథ్యంలో ఈ ఏడాది ఈ లెక్క మరింత పెరిగే అవకాశం ఉందని పోలీసులు అంచనా వేస్తున్నారు. ఇదండి ఈ డేటింగ్ యాప్లతోటి మోసపోతున్నటువంటి వాళ్ళ వాల్యూ ఎంతంటే లాస్ట్ బిఫోర్ ఇయర్ 61,000 కోట్లు అంట. అది కనీసం 1,00,000 కోట్లకు దాటిపోయి ఉంటుంది ఇది గత ఏడాది. ఎందుకంటే విస్తృతంగా ఇప్పుడు ఈ డేటింగ్ యాప్స్ని ప్రచారం చేస్తున్నారు. మీరు ఏమాత్రం వలలో పడ్డా, మీకు వచ్చినట్టు ఫోన్లను ఎత్తినా, లేదా వాళ్ళతోటి ఆ యాడ్ దానికి సంబంధించినటువంటి లాగిన్ అయినా మీతో చాటింగ్ చేయాలంటే మీరు 300 400 కట్టండి అంటారు. లేదు మీకు వీడియో కావాలా, న్యూడ్ వీడియో కావాలంటే 500 పంపించండి అని చెప్తారు. లేదు మీకు డైరెక్ట్గా ఆన్లైన్ న్యూడ్ కావాలంటే 1000 పే చేయండి, లేదా 1200 పే చేయండి అంటారు. మీరేం చేస్తారు జనరల్గా చాలామంది అందుట్లో వీళ్ళ టార్గెట్ ఏంటి, వీళ్ళ టార్గెట్ అంతా కూడా నడి వయస్కులు, వృద్ధులు. ఎందుకంటే వీళ్ళు కొంచెం రిలాక్సేషన్గా ఉంటారు, డబ్బులు సంపాదించుంటారు, పెన్షన్ కూడా ఇప్పుడు బాగా వస్తుంది కదా చాలామందికి. సో పెన్షన్ కూడా ఆల్మోస్ట్ రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకి ఆల్మోస్ట్ 70-80 వేలు ఉండేవాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు, లక్ష ఉండేవాళ్ళు కూడా ఉన్నారు, 1,20,000 ఉండేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. పెన్షన్స్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేసి రిటైర్ అయినటువంటి వాళ్ళు, వీళ్ళని టార్గెట్గా చేసుకుంటున్నారు. వీళ్ళని టార్గెట్గా చేసుకొని వాళ్ళ న్యూడ్ వీడియోస్ని రికార్డ్ చేసేసి దాంతో డిజిటల్ అరెస్ట్ చేసేస్తున్నారు. ఆ తర్వాత నుంచి వాళ్ళు సినిమా స్టార్ట్ చేస్తారు. దీంతో వీళ్ళు ఎంత కావాలంటే అంత ఇవ్వక తప్పనటువంటి పరిస్థితి. ఇలా దోచుకున్నటువంటి డబ్బులు ఒక్క ఏడాదిలో 61,000 కోట్లు అని చెప్పి అఫీషియల్గా తెలుస్తుంది. ఇది 1,00,000 కోట్లకు దాటిపోయింది, గత ఏడాది దాటిపోయి ఉండొచ్చు అని అంచనా వేస్తున్నారు. కాబట్టి మీరు ఏ వలపుకి, ఏ ఫోన్కి, ఏ డేటింగ్కి మీరు ఆకర్షితులైనా మీ ఒళ్ళు గుల్ల, ఇల్లు గుల్ల, ఇది కన్ఫర్మ్. కాబట్టి డేటింగ్ యాప్లు అని చెప్తే ఇమీడియట్గా వాటిని బ్లాక్ చేస్తే బెటరు.